కార్తీక దీపం రెండు సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో శ్రీధర్ తన లుంగీ కోసం గొడవ పడుతాడు. అదే సమయంలో శివ నారాయణ రెస్టారెంట్ వర్కర్స్ ధర్నాలను ఎదుర్కొంటాడు. దీప, శివ నారాయణ మధ్య ఒక డీల్ కూడా జరుగుతుంది. కార్తీక దీపం రెండు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో స్నానం చేసి వచ్చిన శ్రీధర్ తన లుంగీ గురించి అడుగుతాడు. అల్లుడి గారికి ఇచ్చానని కావేరి చెబుతుంది. ఒరే సిగ్గు లేనోడా నా లుంగీ ఇవ్వరా అంటూ శ్రీధర్ అరుస్తూ వెళ్తాడు. కాశీ దగ్గరికి వెళ్ళి నన్ను అడక్కుండా నా లుంగీ ఎందుకు కట్టుకున్నావురా అని అంటాడు. లుంగీ కోసం గొడవ ఏంటండి? ఎవరైనా వెంటే చెండాలంగా ఉంటుంది అని కావేరి అంటుంది. దాంతో లుంగీ విప్పడానికి నీలు ట్రై చేస్తుంది. భార్యను ఆపిన కాశీ మావయ్య రెండు నిమిషాలు ఆగండి ఇస్తాను అని అంటాడు. నువ్ కట్టుకుంది నేను కట్టుకోనా అని శ్రీధర్ అంటాడు. మరి ఎంత అయిందో చెప్పండి డబ్బులు ఇస్తాను అంటాడు కాశీ. రెండువేలు అని శ్రీధర్ చెబుతాడు. సాధారణంగా అయితే నా కొత్త లుంగీ దొంగతనం చేసినందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. కానీ దయతలిచి డబ్బులు తీసుకుని వెళ్తున్నాని శ్రీధర్ వెళ్ళిపోతాడు. మరోవైపు శివ నారాయణ ఇంట్లో జీతాలు పెంచాలని రెస్టారెంట్ వర్కర్స్ ధర్నా చేస్తారు. రేపు ఆఫీస్లో మాట్లాడతానని జ్యోత్స్న అంటుంది. ఆఫీస్లో మాట్లాడటానికి ఏంలేదు బోనస్ పెంచితే సరే లేకుంటే అంతా ధర్నా చేస్తామంటారు. బెదిరిస్తున్నారా అని శివ నారాయణ అంటే. లేదు. జీతాలు పెంచకుంటే మీ నాలుగు వందల యాభై మందితో మీ ఇంటి ముందు స్ట్రైక్ చేస్తాం. న్యాయం చేస్తే చేయండి లేదంటే స్ట్రైక్ చేస్తాం. ఇందులో ఎవరు చెప్పిన వినేది లేదని మేనేజర్ అంటాడు. వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు వర్కర్స్. తాతయ్య అని జ్యోత్స్న అంటే నోర్మూయ్. మాట్లాడితే దవడ పళ్ళు రాలిపోతాయ్. ఇవాళ నాకే వర్కర్స్ వార్నింగ్ ఇచ్చారు. నాకు రేపు సాయంత్రం వరకు టైం ఇచ్చారు. దానికంటే చావడం బెటర్ అని శివ నారాయణ అంటాడు. నేను హ్యాండిల్ చేస్తానని జ్యోత్స్న అంటుంది. అలా చేస్తే ఇక్కడి వరకు పరిస్థితి రాదు. శివ నారాయణ కంపెనీ దివాళా తీసిందనే వార్తలు చదవలేను. నువ్వు ఎప్పుడో పడేసిపోయావ్. మనకుంది ముప్పై నాలుగు గంటలు మాత్రమే ఉంది. అయితే వాళ్ళ డిమాండ్స్ తీర్చాలి. లేదా వ్యాపారం మొత్తం మూసేయాలి. అప్పుడు ఎవరు ఏం మాట్లాడుకుంటే మనకేంటి అని శివ నారాయణ అంటాడు. నాకు టైం ఇవ్వు తాత అని జ్యోత్స్న అంటే నీకు వారం టైం ఇచ్చిన ఏం చేయలేవు అని శివ నారాయణ అంటాడు. కార్తీక్ను బయటకు తీసుకెళ్లి నువ్వు సలహా ఇవ్వగలవు. వాళ్లకు మనకు దూరం తగ్గడానికి మనకు అవకాశం దొరికింది అని దీప అంటుంది. వాళ్ళు అడిగితే చెబుతా లేకుంటే చెప్పను అని కార్తీక్ అంటాడు.
సారీ బావ చనువు తీసుకున్నందుకు అని దీప వెళ్ళిపోతుంది. సమస్యకు పరిష్కారం లేదని శివ నారాయణ అంటే ఉంది పెద్దయ్యా. మా బావ సలహా ఇస్తాడు అని దీప చెబుతుంది. మాకు పనివాళ్ల సలహాలు అవసరం లేదు అని శివ నారాయణ అంటాడు. దాంతో కార్తీక్ను దశరథ్ పొగుడుతాడు. వాళ్ల సమస్యలు అర్థం కావాలంటే మనం వర్కర్స్లా ఆలోచించాలి. వాళ్లను పిలిపించండి నేను మాట్లాడుతాను అని కార్తీక్ అంటాడు. వర్కౌట్ కాకపోతే అని శివ నారాయణ అంటే, జ్యోత్స్నకు ఇవ్వాల్సిన దాంట్లో టెన్ పర్సెంట్ పెంచుకోండి అని కార్తీక్ అంటాడు. అంటే కోటి రూపాయలురా అని దశరథ్ అంటాడు. శివ నారాయణ ఒప్పుకుంటాడు. మరి వర్కౌట్ అయితే ఏం చేస్తారు? ఇచ్చిన సలహా వర్కౌట్ కాకుంటే కోటి రూపాయలు ఫైన్ వేసినప్పుడు వర్కౌట్ అయితే ఏంటో కూడా చెప్పాలి కదా అని దీప అంటుంది. నీ ప్లాన్ వర్కౌట్ అయితే నువ్ ఏది అడిగితే అది ఇస్తాను అని శివ నారాయణ అంటాడు. దాంతో పారిజాతంపై జ్యోత్స్న కోప్పడుతుంది. ఇదేంటి ఇలా నోరు జారేశాను. అయినా ప్లాన్ వర్కౌట్ కావాలి కదా. అప్పులో కోటి పెరిగినట్లే అని పారు అనుకుంటుంది. వర్కర్స్తో కార్తీక్ మాట్లాడుతాడు. మీరు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తామన్నారు. కాని, ఇప్పుడు కంపెనీ లాభాల్లో లేదు కాబట్టి ఇప్పుడే జీతాలు పెంచలేరు. కాని, మీకు వడ్డీలేని రుణాలు ఇస్తారు అని కార్తీక్ అంటాడు. దాంతో అంతా వర్కర్స్ అంతా చప్పట్లు కొడతారు. అలాగే, ఇకమీదట బోనస్లు ఉండవు. కాని, ప్రతి సంవత్సరం కంపెనీలో వచ్చే లాభాల్లో ఇరవై ఐదు శాతం మీకే పంచుతాం. అంటే మీరు ఇప్పుడు వర్కర్స్ కాదు భాగస్వాములు. మీ వల్ల కంపెనీకి రూపాయి వస్తే ఇరవై ఐదు పైసలు మీకే. అయితే, మీకిచ్చే రుణాలను ప్రతి నెల మీ జీతం నుంచి కట్ చేసుకుంటాం. అలాగే లాభాల్లో ఇరవై ఐదు శాతం అందరికి సమానంగా పంచుతాం అని కార్తీక్ అంటాడు. ఇప్పుడు మీ నిర్ణయం చెప్పండి. టైం తీసుకున్నా పర్లేదు అని కార్తీక్ అంటాడు. దాంతో కాసేపు మాట్లాడుకున్న వర్కర్స్ అంతా ఒప్పుకుంటారు. ధర్నా చేస్తామన్నాం కానీ దానివల్ల మాకే నష్టం. వేరే దారి లేక చెప్పాం. కానీ, మీరు ఇంతబాగా ఆలోచిస్తారని తెలియదని మేనేజర్ అంటాడు. మీ మనవడు మీ పరువు నిలబెట్టాడు సర్ అని శివ నారాయణను అంటాడు మేనేజర్. కార్తీక్ సర్కు జిందాబాద్ చెప్పి వెళ్ళిపోతారు. కార్తీక్ గెలిచాడు అని దశరథ్ అంటాడు. లోపలికి రమ్మని పిలుస్తాడు శివ నారాయణ. తర్వాత పారిజాతంకు శ్రీధర్ కాల్ చేసి గొడవ సద్దుమణిగింది కదా. ప్రతిచోట మన మనిషి ఉంటాడని అంటాడు. అక్కడితో నేటి కార్తీక దీపం రెండు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో చోటుచేసుకున్న సంఘటనలు కార్తీక దీపం రెండు కథానాయిక దీప, శివ నారాయణ జీవితాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయో తెలుసుకోవడానికి రేపటి ఎపిసోడ్ కోసం ఎదురు చూడాలి.